నీ చెల్లెళ్ళు నేను రాష్ట్రంలో కోరుకున్నారు, మాకు రక్షణ కల్పించండి జగన్మోహన్ రెడ్డి గారిని గురించని. ఒక పక్కన షర్మిల గారు, మరో పక్క సునీత గారు. సొంత తండ్రిని కోల్పోయి అన్న మా నాన్నను చంపేశారు చూడంటే ఉదయం పూటేమో గుండెపోటు అన్నావు, సాయంకాలానికి గొడ్డలి పోటు అన్నావు, మూడు సెకండ్ మరుసటి రోజు ఉదయంకి వచ్చేసరికి నారాసుర రక్త చరిత్ర chandrababu naidu గారు హత్య చేయించారన్నావు. ప్రజలు అర్థం చేసుకున్నారు. హైకోర్టులు ఏం చెప్పినాయి, లేదా సిబిఐ, అసలు సిబిఐతో ఎంక్వైరీ చేయించమన్నావు. నువ్వు ప్రభుత్వంలోకి వచ్చినాక సిబిఐ ఎంక్వైరీ పని లేదన్నావు. కోర్టుల్లో ఒక ఆర్డర్ తెచ్చుకున్నావు, ఈ దీని గురించి చర్చించకూడదు అని. అంటే ప్రతి క్షణం నువ్వు ఈ రాష్ట్ర ప్రజలు అమాయకులు, ప్రజలు అర్థం చేసుకోలేరు, ప్రజలకు అవగాహన లేదు, ప్రజలకు జ్ఞాపక శక్తి లేదు, ప్రజలు నేనేం చెబితే తింటారు. ఎందుకంటే ఒక మోసగాడిని, హత్యా రాజకీయాలు రాటుదేలినటువంటి వాడిని, ఆ రోజు పరిటాల రవి లాంటి వారిని కూడా హంతమొందించినటువంటి కుట్రలో భాగస్వామిని, నన్నే నమ్మి ఓటేసి నూట యాభై ఒక సీట్లు తెచ్చినటువంటి జనాన్ని ఎలాగైనా మోసం చేయొచ్చు. ఒకసారి ఈ మోసంని ప్రజలు అర్థం చేసుకుని తిరగొట్టారు. అయినా కూడా మరొకసారి మోసం చేయాలనే ఉద్దేశంతో నువ్వు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో ప్రజలు హర్షించే స్థితిలో లేరు, అంగీకరించే స్థితిలో లేరు. నీ హత్యా రాజకీయాలను జనం అర్థం చేసుకున్నారు. నువ్వెంత దుర్మార్గుడువో ఆఖరికి చెల్లి తల్లి అందరూ కూడా రోడ్ల వెంబడి తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. నీ నుంచి రక్షణ వాళ్ళు కోరుకుంటున్నారు. ఇవాళ నిన్ను అంతమొందించాల్సిన అవసరం తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ ఈ కూటమికి కానీ ఎటువంటి పరిస్థితి లేదు, ఆలోచన లేదు. ఆలోచన చేసే తీరిక కూడా ఇవాళ అధినాయకుడు chandrababu naidu గారికి లేదు. కారణం, ఆయన చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో. రాత్రంతా నిర్విరామంగా ఈ అధికారులతోటి, పోలీస్ అధికారులు, కలెక్టర్లతో, ఆఫీసులతో రివ్యూలు చేస్తూ రాష్ట్రాన్ని ఎలా గాడిన పెట్టాలి, ధ్వంసమైన ఆంధ్రప్రదేశ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక పక్క హత్యా రాజకీయాల్లో రాష్ట్రం అల్లకల్లోలమైంది, గంజాయి రాష్ట్రంగా, గంజాయి హబ్గా ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే ఒక గంజాయి హబ్గా మిగిలిపోయినటువంటిది. లేకపోతే ఈ యొక్క చీప్ లిక్కర్ తోటి ప్రజల జీవితం చెలగాటాడావు, అనేక మంది రాజకీయ నాయకుల్ని జైల్లో తోసేసావు, అనేక మందిని చంపించావు. తోట చంద్ర అయినటువంటి పల్నాడులో జై జగన్ అనలేదని జై chandrababu naidu గారు అన్నని గొంతు గోయించినటువంటి సంఘటన కాదా? గతంలో మాచర్లో జరిగిన సంఘటన, హత్య, ఒక హత్యను పురస్కరించుకొని మా తెలుగుదేశం పార్టీ నాయకులు పోతే వాళ్ళ కారులతో ధ్వంసం చేసే వాళ్ళందరినీ రాక్షసంగా హింసించినటువంటి దాఖలా మీది కాదా? అంటే జనము మీరు మోసం చేయాలనుకుంటున్నారు. ఇంకా కూడా ఓడి నిన్ను కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా మిమ్మల్ని దారుణంగా ఓడించి ప్రజా జీవితం నుంచి బయటికి పంపించడానికి ప్రయత్నం చేస్తే ఇంకా సిగ్గు లేకుండా తగుదనమ్మంటూ గురువింద సామెతలాగా ఈరోజు వచ్చి నన్ను తెలుగుదేశం ప్రభుత్వం లేదా కూటమి ప్రభుత్వం అంతమొందించాలని చూస్తుంది. ఇవాళ జెడ్ ప్లస్ కేటగిరీలో ఎన్ఎస్జీ సెక్యూరిటీలో ఉన్నాడు.